చెట్లు అయితే సూపర్ ఉన్నాయి అక్క, ఇక్కడనైతే బాగున్నాయి. ఇవేం పండ్లు ఇవి? రాలినాయి కింద, ఇవి కాయలేం కాయలు?
ప్యాషన్ ఫ్రూట్ అక్క.
ఏంటిదన్న ఇది దీని గురించి?
ప్యాషన్ ఫ్రూట్ అని ఇది ఒక చెట్టు అనమాట.
ఇదా?
ఆ,
మంచిగా ఉంటాయి. ఉం.
మరి రాలిపోయిందిగా.
కాయ తీసి
రాలిపోయింది అయినా దీన్ని పండు పండు అయితేనే కింద పడుతుంది.
పండు అయి దాని టైం అయితేనే రాలిపోతుంది అది. మన పెరికే పనులు
ఆ,
ఇదైతే మేము మామూలుగా అయితే జ్యూస్ చేసుకొని తాగుతాం అనమాట.
జ్యూసా? అంటే
జ్యూస్, లెమన్ జ్యూసు, Thums Up yeah విధంగా ఉంటుంది అదే విధంగా ఈ పండు కూడా అట్లే ఉంటుంది అనమాట.
లెమన్ జ్యూస్, మనకి లెమన్ జ్యూస్ ఎట్లుంటుందో అట్లుంటుంది ఇది.
దాని కింద బ్రహ్మాండంగా ఉంటుంది,
ఈ పండు రసం చేస్తే అట్లనే అవుతుందా?
ఆ,
అట్లనే అవుతుంది. ఇది ఒక పండు ఉందా
థమ్స్అప్ లెక్క
షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది.
మినిమం అయితే ఒక పది థమ్స్అప్ బాటిల్ అంతా జ్యూస్ తయారు చేయొచ్చు దీంతో.
దీంతోటా?
ఉమ్.
ఆ, దీంతో.
వావ్, మీరు ఎవరైనా చూసిరా చెప్పురు. ఇగో ఇది థమ్స్అప్ బాటిల్ అంత థమ్స్అప్ అంత తయారు చేయొచ్చు అంట ఈ పండుతోటి అయితే. ఇక్కడనైతే ఎన్ని కాయలు ఉన్నాయో చూడుర్రి, బొచ్చడి కాయలు ఉన్నాయి అన్నీ. మనం అంటే దీన్ని సేమ్ ఎట్లా ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ లెక్క నేను అన్న చక్కెర వేసుకొని తాగాలా?
ఆ, అవును అవును. ఇది మామూలుగా అయితే ఇప్పుడు కోస్తాను, దీని స్మెల్ చూడండి, నువ్వు ఎట్లా చెప్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట.
కొయ్యి ఫస్ట్
చూడ,
ఇయ్యి ఒకసారి.
కొయ్యి.
వావ్.
చూసాక ఇట్లున్నా ఈ స్మెల్ అనేది
ఆ,
మసినంగా బాగా
అంత న్యాచురల్గా ఉంటుంది.
అవునా?
ఒకసారి చూడు.
వావ్, అవునిగో బాగుంది నిజంగానే. ఇది నిమ్మకాయ జ్యూస్ లెక్కనే ఇత్తులు గిట్ల అట్లనే ఉన్నాయి. సేమ్ చక్కెర వేసుకొని జ్యూస్ తాగితే మన నిమ్మకాయ జ్యూస్ ఎట్లుంటుందో అట్లుంటుంది అంటే. ఇగో లోపల గువ్వని చూడుర్రి, గింజలు కూడా ఉన్నాయి ఇట్లనే. సూపర్ వాసన ఉంది. అవును, ఆ, సంత్రాదని అవి అమ్ముతారు చూడు బాటిల్ అలా, మజా బాటిల్ అని, ఇది అదే ఉన్నట్టు సేమ్ అట్లనే స్మెల్ వస్తుంది.
ఆ, అదే అదే.